ఇక్కడ నీకు మంట పెట్టినవు, ఫుల్ చలి ఉంది.
ఇగో ఈడేందే మోపడి కట్టలు వాడైనా ఇక్కడ కూడా ఒకసారి.
ఏంటి సమీరా మంట పెట్టుకున్నారా?
చలి
ఏదో ఆ రోజులలో ఎవరో మంట పెట్టేసి విలేజ్లల్లో చలి వంటలు వేసుకొని కాగింది. ఇప్పుడేంటి మీరు?
మాకు ఆ రోజులు గుర్తుగా.
ఈ రోజులలో మంటలు కాగడం లేదమ్మా. ఇంట్లోకి వెళ్ళి వీడియో చేసుకొని ఏదో చూసుకుంటా ఏదో ఒకటి చేస్తేనే పొద్దున్న లేసేసి డ్యూటీలకు వెళ్తారు. అవునా? విలేజ్ వాళ్ళంటే పొద్దున్న లేసేసి చలిమంటల కాడ వాటర్ పెట్టుకొని కాగించుకొని అవి వేడి నీళ్ళు స్నానాలు చేస్తారు. ఈడెందుకు మీకు?
మాకు చలి పెడుతుందని ఆ యొక్క ఇక మాకు చలి పెడుతుంది అనేసి మేము అక్కడ కట్టెలు దొరికినాయి అన్ని తీసుకొచ్చుకొని పెట్టేసుకున్నాం.
వాతావరణం ఒకసారి గుర్తు చేసుకుందాము. అమ్మమ్మ కాలంలో, నానమ్మ కాలంలో అప్పుడప్పుడు అలా
ఎవరు పెట్టింది మంట?
ఇగో ఇక్కడ ఈ అక్క పెట్టింది.
అక్కనా నువ్వే నాకు అక్క
అరే నువ్వు ఆగే.
నీకేం తెలుసు సమీరక్క పెళ్ళి అట్లా కాదు, ఎట్లా జరగాలంటే కథ వేరే ఉండాలి.
నువ్వు ఆగే.
వీపుకు వేడి చూపించుకుంటా. మంట బాగా వేశారు కానీ ఎవరు లేదా, మనమే ఉన్నాం.
పెట్టండి మంట. ఎలాగో మంట కాగడానికి వచ్చారు కాబట్టి ఒకరోజు ఫుల్గా మంట పెట్టేసి.
జాగ్రత్త బుడ్డి.
ఈ రోజులలో అమ్మమ్మలే కాగట్లేదు, మీరెందుకు కూర్చొని కాగుతారో నాకు తెలియట్లేదు.
చలి బాగా
లేదక్క అసలు.
చలి బాగా పెడతాను కదా సమీరా?
అమ్మ ఫుల్ చలి పెడుతుంది అక్క. అయితే ఊర్లలో ఏంటి అని అంటే అమ్మమ్మ వాళ్ళు కానీ నానమ్మ వాళ్ళు
పొగ నాకే పొగ నా సైడ్ వస్తుంది.
ఇట్లా చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి ఇట్లా కూర్చుంటారు కదా, కూర్చొని ఇట్లా మంట వేసుకొని పొద్దున్న కానీ నైట్ టైం కానీ వాళ్ళ అన్ని ఇక ఇంట్లో ప్రాబ్లమ్స్ కానీ ఏమన్నా ఉంటే ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటారు. అవి గుర్తుకొచ్చి ఇట్లా మంట వేసుకొని మనం కూడా సరదాగా ఏం చేద్దాం అనేసి అన్నట్టు చలి పెడుతుంది కదా,
ఇక చిన్నప్పటి స్నేహితులను కలుసుకోవడానికి ఇలా వచ్చిందన్నమాట. అంతేనా?
అంతే. ఈ ఇంట్లో ఉంటే ఎవరి ఫోన్లు వాళ్ళు నొక్కుంటూనే ఉంటారు, మాట్లాడుకుంటారు, ఎవరైనా మాట్లాడుకోరు. అదే ఇట్లా అయితే బయటికి వెళ్ళి అందరూ మాట్లాడుకుంటారు అనేసి
ఇది కూడా ఒక అందుకు మంచిది.
అందుకే మంట పెట్టేసి
అట్లుంటది మరి సమీరపేట అంటే.
ఆ పాత స్నేహాన్ని కూడా గుర్తు చేసుకోవడానికి ఇలా మంట పెట్టుకున్నారన్నమాట. ఫ్రెండ్స్ అంతా కలిసారా మరి?
కలిసినాం అక్క.
ఓకే ఓకే, మాట్లాడుకోండి.
సంక్రాంతి సంక్రాంతికి ఇంకా మస్తు చలి పెడుతుంది.
చిన్ననాటి అన్ని గుర్తు చేసుకొని.
శివరాత్రి వరకు ఇంతే ఉంటుంది ఇక. రోజు సాయంత్రం రావాలి, ఇంత తెలిసి చలి కాగాలి.
భోజనాలు అయినాయా మరి? చలి మంటలు తిన్నాం మేము.
మీరు తిన్నారా?
మరి సంక్రాంతికి సంక్రాంతి వచ్చిన సినిమాకి పోయిందా లేదా?
ఏ బాగుంది అసలు ఆ సినిమా అయితే. గోదావరి గట్టు మీద రామ్ సిరికావే అన్న సాంగ్ అయితే ఫుల్ మీద అందరూ.
వెంకటేష్ ఏం చేసిండంటే భార్య మెల్లగా అడిగే వరకు పాస్ట్ స్టోరీ చెప్పే వరకు కథ మొత్తం రివర్స్ తిరిగింది.
అందుకనే ఇలాంటి మంటలు వేసుకుంటే అలాంటి స్టోరీలు వస్తాయని ఎవరు ఇండ్లల్లో వాళ్ళు ఉండడం బెటర్ అని నేను అనుకుంటున్నాను.
పాత స్టోరీలు
అట్లనే అంటే మరి రేపటి రోజు సమీరకు పెళ్ళి అవ్వబోతే దాని సంగతి ఏంటి మరి?
పెళ్ళైనాకనే వచ్చేది ప్రాబ్లం అని నా బాధ. ఇప్పుడు ఎన్ని మాట్లాడుకున్నాం కాదు, తర్వాత ఉంటదనే నేను చెప్పేది మీకు.
అంటే పెళ్లి రోజు మాత్రమే సంతోషం.
ఈ రోజు మంట మండేది రేపు జీవితంలో మంట రాకుండా చూసుకోవాలి.
ఈ రోజు ఇక్కడ మంట, రేపు ఇంట్లో మంట. ఈ చలి మంట కాస్త ఇంట్లో వేడి మంట అవుతుందట.
నీ పెళ్లి కాస్త మంటలా.
ఈ రోజు చలి మంట, రేపటి ఇంట్లో మంట, వేడి మంట అవుతుంది.
నిజాయితీగా ఉండడం గొప్పతనమే కానీ నిప్పు అసలు అంత చుట్టుకోకుండా చూసుకోవడం గొప్పతనం.
చూద్దాం, పెళ్ళికి ఇంకా టైం ఉంది కదా, ఇప్పుడే తొందర ఎందుకు, అంతే కదా అక్క?
తొందర ఎక్కడ?
స్నేహితులు కలిస్తే వచ్చేది ఏంటంటే మంటే.
సెట్ అయి ఉంది, జస్ట్ డీజే కొడితే అయిపోతుంది.
ఆ డీజే గుండెలో కొట్టకుండా చూసుకోండి.
పెద్ద
అయితే
ఇదేందక్క మొత్తం పొగ మా సైడ్ వస్తుంది.
ఇగో
పొగ అనేది మంట అనేది పెట్టడం గొప్పతనం కాదు అక్కడ, ఇది ఎలా రగులుతుంది, ఎటువైపు తిరుగుతుంది అన్నది ఇంపార్టెంట్.
మా బుజ్జి చాలా బాగా మంట
మంట పెడితే ఈజే, దాన్ని చల్లార్చడానికి ఉంటుంది చూడు రిస్క్, అప్పుడు ఉంటది.
పాత స్టోరీ చెప్పినంత ఈజీ కాదు, దాన్ని కవర్ చేసుకోవడం అంట.
మరి ఇప్పుడు ఏం చేద్దామంటావు అక్క? మరి ఏమన్నా అంతాక్షరి ఇట్లా ఏమన్నా ఆడుకుందామా, లేకుంటే నార్మల్గా ఏమన్నా మాట్లాడుకుందామా?
చెప్పండి, చేద్దాం అనుకుంటున్నారు?
వెదర్ కూల్ ఉంది, ముందట హాట్ ఉంది. ఈ వెదర్ కి చాలా మంచి పాటలు తన్నుకొస్తాయని నేను అనుకుంటాను.
అందులో నుంచి ఒకటి తన్నింది ఏదైనా ఉంటే చెప్పు మరి.
ఏదన్నా తన్నేది ఉంటే తన్నించుకొని చక్కగా పోయి లోపల పోయి రెస్ట్ తీసుకో.
ఇంకా అప్పట్లో పాటలు మంచిగా ఉంటాయి అంటారు కదా, మంచి చంద్రుడు గురించి.
కూర్చో
పాటలు ఇప్పుడు కూడా బాగానే ఉంటాయి, పాడండి.
మీరు పెద్దవాళ్ళు, మాకంటే ముందు పుట్టిన వాళ్ళు, మీరు స్టార్ట్ చేస్తారు కావచ్చు అనుకుంటే మీరు బాగా
అప్పటి వాళ్ళకి ఏమొస్తాయి, ఇప్పటి వాళ్ళకి వచ్చినాయి.
అసలు మీద మాట్లాడినంత పాటలు కూడా బాగానే పాడతాయి కావచ్చు, మాటలు బాగానే మాట్లాడుతున్నారు.
పాడు గోదావరి గట్టు అది పాట ఉంది.
చిన్నపిల్ల ఆట.
చిన్న బారసాల చేస్తుంది ఇక.
పేరు పెడదాం అయ్యా.
మీరు చేస్తారు.
అదే చెప్తారు.
చెప్పక అప్పటి రోజులలో ఎట్లుండే, అమ్మమ్మ ఊర్లో నానమ్మ ఊర్లో వెళ్ళినప్పుడు ఇలాంటి రోజులు అప్పట్లో బాగుండే ఇక. ఇలాంటి మంట పెట్టుకొని అందరు చుట్టుపక్కల వాళ్ళు వచ్చి మాట్లాడుకునే రోజులు అన్నీ పోయినాయి. ఇప్పుడు ఎవరింట్లో వాళ్ళు ఉన్నారా, తిన్నారా, పడుకున్నారా, ఫోన్ చూసిర్రా, ఇదే నడుస్తుంది.
అందుకే కదా మనం సిటీ నుంచి, సారీ, సిటీలో ఉండే మనం బయటకు వచ్చి మనం మంట పెట్టుకుంటున్నాం.
ఇల్లు మంట కోసం వచ్చినట్టు.
అప్పట్లో గిట్ల అయ్యో
వాళ్ళు చూడు మంటలు పెట్టి మరి ఆడతారు.
ఇటు నన్ను తుడతారా?
వాళ్ళతో కథ వేరే ఉంది.
కళ్ళల్లో పడ్డదా? ఓకే.
కట్టెలు మంట పెట్టాల్సింది పేపర్ మంట.
అట్టలు ఎందుకు ఎతుకుతున్నారు?
అబ్బో.
అదొకటి పెట్టు మమ్మీ, ఇక సరిపోతుంది. ఆరిపోతుంది, పెట్టు.
పెట్టు అన్నయ్యకి.
చెప్పరు, పాట పాడరు, చెప్పరు ఏదన్నా.
స్టార్ట్ చేయండి పాటలు.
వాడు ఇక్కడ
అంతాక్షరి ఆడదామా?
అంతాక్షరి ఆడదాం.
ఫస్ట్ నుంచి స్టార్ట్ అయితే నువ్వే.
నువ్వే. మా తన్ని కత్తాను అన్నావు కదా, తన్నే పాట.
నాకు తన్నే పాటలే అత్తలేదు.
ఆహా, ఇప్పుడు ఇనిషియల్ ప్రకారంగా మనం పాటలు పాడుకుందాం.
ఓకే డన్.
ఏ ఏ
ఆచరణ ఆచరణ, సారీ, ఆచరణ వస్తుంది ఫస్ట్.
ఆ డబల్ డబల్ ఏ.
డబల్ అయినా ఫస్ట్.
మీరు అస్మిత ఓన్లీ
నాది ఎస్, నాది ఎస్ లేట్ వస్తుంది. ఆమెది ఏ కాబట్టి ఏ పక్కన వస్తుంది ఫస్ట్.
అయ్యి మమ్మీ అయిపోతుంది.
అక్కడ ఆచరణ డబల్ ఏ, మీరు ఓన్లీ సింగిల్ ఏ.
జాబిలమ్మ నీకు అంత కోపమా, జాజి పూల మీద జాలి చూపుమా, నీ వెండి వెన్నెలే ఎండల్లే మండితే అల్లాడిపోయనే ప్రాణమా, జాబిలమ్మ నీకు అంత కోపమా.
మనమే అల్లాడి నూనెతో పెట్టుకుంటే డైరెక్ట్ ప్రాణం అల్లాడిపోయింది.
మా ఎవరు వచ్చింది పాడండి మా.
మమ్మీ నువ్వే.
Sameera.
No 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 no.
Mummy నువ్వే.
నో.
మమ్మీ నువ్వే.
పాడు. మందాక్షరివే మరి మసల మంచేటివే.
నువ్వే అవ్వ.
సరే సరే, ఏం పాడాలి?
ఏ చిన్న.
అయ్యో పోతుంది.
ఏమైనా పాడు.
నువ్వు ఏదైనా పర్లేదు, ఆ అక్షరంతో పాడాలని నేను లేదు.
ఏదైనా పాడు.
అరే పాడే, ఏదైనా పాడ. ఓకే, ఏం పాడాలి?
మైచెల్లి.
గోదావరి
గోదావరి,
ఆహా, మై చలి మై చలి మై చలి, देखो प्यार की चली, देखो लुटी आएंगी मैं चली मैं चली.
చెల్లి.
ఎద్దిగా పది పది తిట్టిన పదమని చెప్పిన పిలుపులో ప్రేమనే.
నీకు ఇంకోటి ఇస్తా.
చిటపట తుల్లిన చక చక వచ్చిన అయిపోయింది.
వేసేయ్ ఇప్పుడు.
నేను సాంగ్ పాడతా.
పాడు.
నీ కళ్ళని పట్టకు వదలనన్నవి చూడే ఆ కళ్ళు, ఆ చూపుల నల్లా తొక్కుకు వెళ్ళకు దయలేదా అసలు, నీ కళ్ళకి కావలి కాస్తాయే కాటుకల నా కళ్ళలు, నువ్వు నులుముతుంటే ఎర్రగా కందిచిందే నేసెగలు, నా ఊపిరి గాలికి ఉంటే బొంగురులు నువ్వు నెట్టేసి.
అయ్యో బుజ్జి, ఆగలేవు బుజ్జి.
నీతోనే ఉంటానమ్మా జాబిల్లి, నిన్నే కోరిందో అమ్మా జాబిల్లి.
నెక్స్ట్ ఇంటర్వ్యూ తీసుకోవడం ఇక సింగింగ్ లో నెక్స్ట్.
చెట్టురు నారి గరికే.
మొత్తం
ఎందుకో పచ్చబడ్డది.
అంతేగా అంతేగా.
ఆ నడుమ బొట్టేమో ఎర్రబడ్డది, వీసే గాలుల అలజడి, పూసే పూల తాకిడి,
అంతేగా. అయ్యో ఫోన్ మీద కాదు ఎక్కు. ఏ గడ్డెందుకు మూలకి
ముక్కు బుజ్జి తీసుకున్నా.
రమ్మని పిలిచే అలజడి.
మౌని అట అక్క.
ఏ హ్యాపీ, నువ్వు ట్యాప్ వేసుకుపో, మౌని పిన్ని వస్తుంది నడు.
పసుపు పచ్చలోగిలిలో పసుపార పోసినట్టు, ఎర్ర నీళ్ళు దిట్టి తీసి పోసినట్టు, కర్పూర ఆరతి ఇచ్చినట్టు,
హలో మౌని, రెడీగా ఉండేది, ఆయన గట్టనే ఉన్నాడు. సరే రాని, నేను పొట్టిదానికి మరి డ్రెస్ వేసుకోపోయా అని చెప్పి పోయినా కానీ సరే మరి.
ఏంటిది?
ఆకాశం ఎందుకో పచ్చబడ్డది,
ఏం టాపేసుకోవాలి?
నెక్స్ట్.
ఆ నడమ బొట్టేమో ఎర్రబడ్డది, పసుపు పచ్చలోగిలిలో పసుపార పోసినట్టు.
అనిరుద్ధ్ పాడవరా, పాడు.
ఇలాంటి చలిమ ఏ దూరం ఉన్నాయి. ఇలాంటి చలిమంట తాగిన వాళ్ళు ఎవరు ఉంటే కామెంట్లో పెట్టండి.
మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్
దగ్గరలో ఎవరైనా ఉంటే రేపు రండి, అందరం కలిసి చలిమంట కావుదాం.
అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Subscribe, like, share, subscribe.
Like, share, subscribe.
బుడ్డి నువ్వు కూడా చెప్పు.
So don't forget to click the bell icon.
ఇట్లా బుజ్జి అన్నాడు.
మేమైతే పాత రోజుల జ్ఞాపకాలు అయితే ఎన్నెన్నో తలుచుకొని అయితే ఇట్లా పల్లెటూరులో కాకుండా ఇట్లా సిటీలో కూడా ఇలాంటి కల్చరు ఉండాలి అనేసి మేమైతే ఆ జ్ఞాపకాలు అయితే అమ్మమ్మ వాళ్ళ ఊళ్ళో, నానమ్మ వాళ్ళ ఊళ్ళో చేసిన రోజులు, ఆ ఎంజాయ్మెంట్ రోజులు మేమైతే ఇప్పుడు ఇక్కడైతే గుర్తు చేసుకుంటూ చలిమంటనైతే వేసుకున్నాం ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ అటు చూడు. అయ్యో చెప్తుంది టాపిక్ అయిపోతుంది.
మీరు కూడా ఇట్లాంటి రోజులు మర్చిపోకుండా ఏదో ఒక సందర్భంగా అందరు కలిసిమెలిసి ఒక దగ్గర ఉండి మాట్లాడుకోవాలంటే ఇలాంటి రోజులు రావాలి అనేసి అంటే ఇట్లా చేసుకోండి అప్పుడప్పుడు, బాగుంటుంది.
అక్కడ.
ఇక్కడ ఉండు.